హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవి చూసారు కదా, బెత్తులు అంటారు వీటిని. వీటితో పులుసు వండుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే వీటిని చేయడం కూడా చాలా కష్టమే. అదంతా ప్రాసెస్ మీకు చూపిస్తాను ఈ వీడియోలో, చూడండి. పులుసు కూడా పెట్టడం చూపిస్తాను.
బెత్తులు తెచ్చారా? తెచ్చారండి. బెత్తులు అంటే ఇష్టమని చేసి శుభ్రంగాను.
ఏం బెత్తులు అంటారు వీటిని?
పాల బెత్తులు.
పాల బెత్తులు ఈ కాలంలో వస్తాయి అనుకుంటాను.
ఈ కాలంలోనే వస్తాయి.
ఇప్పుడు ఏం చేస్తాయి? శుభ్రం చేసి
శుభ్రంగా చేసి ఉప్పు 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 పెట్టి రాసి కడిగి కొన్ని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పోసి
పులుసు పెడతావా? పులుసే బాగుంటుంది అనుకుంటాను.
కొద్దిగా పులుసు పెడితే బాగుంటుంది.
బాగా చిన్నగా ఉన్నాయి, పాల బిత్తలు అంటారు వీటిని.
పాల బిత్తలు అంటారు. అత్తమానం దొరికిపోయి కాలువ వెళ్ళినప్పుడు పట్టుకుంటారు.
ఎవరైనా వేసుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చు.
పేషెంట్లైనా వేసుకోవచ్చు.
బాలింతరాలైనా వేసుకోవచ్చు. బాగుంటుంది.
ఇది చేయటం చాలా కష్టం ఇప్పుడు.
కష్టమే మరి, ఓపికగా చేయాలి.
చేయాలి, చేస్తే మరి బాగుంటుంది పులుసు.
తోడు దగ్గర కంట పులుసు పెట్టుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది.
సరే చేస్తా మరి.
చేస్తాను మరి, చేయాలి కదా.
నడితే ఇదిగోండి, ఇలాగా కింద వేసుకుని నేల మీద గరుగొచ్చి మీద పాముకోవాలి ఇలాగా. ఎందుకంటే వాటి పులుసు ఉంటుంది కదా, చిన్న పులుసు, ఆ పులుసు పోవటానికి ఇలా పాముతారు. ఈ పావటం కూడా తెలియాలి, లేదంటే బెత్తులు పాడైపోతాయి. అమ్మ పాముతుంది చూసారా, ఆ విధంగా పావాలన్నమాట. అలా పావాలండి. అంటే ఎక్కువ గట్టిగా నొక్కేయకుండా అలా లైట్గా పావాలి, అటు ఇటు కలుపుతాను. అలా పావటం వల్ల ఏమవుతుందంటే పులుసు పోద్ది అనమాట. లేదంటే మనం ఒకటి పులుసు తీయలేం కదా ఇట్లీ, అందుకని ఇలా పాముతారు. ఇలా తయారు చేసుకుంటారు ముందు. ఇదిగోండి, మనం వాళ్ళు పామేసాక నేల మీద ఇలా ఉంటే చాలా శుభ్రంగా అవుతాయి. ఇప్పుడు మళ్ళీ శుభ్రం చేసుకోవాలి. బుర్రలు అవి తోకలు అవి తీసేసి మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా తయారు చేసుకోవాలో, చూస్తూ ఉండండి. తయారు చేసేస్తున్నాం చేపలు. అలా తీసేయాలా?
అలా తీసేయాలి. ఇలా తీసేస్తేనే కానీ మరి చేసేది ఉంటుంది, లోన పొట్ట ఉంటుంది మరి.
పొట్ట తీసేయాలి, చిన్న తీయాలంటే కష్టమే కదా మరి.
శుభ్రంగా ఉండదు. అలాగే తీసుకోవాలి మరి, కావాలంటే మరి అత్తమానం.
ఇదిగోండి, శుభ్రం అయిపోయినాయి బెత్తులు, ఇంకా తయారైపోయినట్టే. ఇగో కొంచెం సాల్ట్ వేసేసుకుని పాముకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ ఉప్పు అండి, ఇది సాల్ట్ కాదు.
కొంచెం ఉప్పు వేసుకుని రాసుకోవాలి. దీనివల్ల ఎక్కడన్నా పులుసు ఉందనుకోండి, ఉన్న కాడికి వచ్చేస్తుంది అనమాట. అంత శుభ్రంగా అయిపోతాయి ఇంకాను. ఇలా పాముకోవాలన్నమాట ఉప్పు వేసుకుని. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకుని పక్కన పెట్టుకుందాం. సరే, ఎంత శుభ్రంగా ఉన్నాయో బెత్తులు. ఇలా శుభ్రం చేసుకుంటే చాలా శుభ్రంగా ఉంటాయి అన్నమాట. అలాగే ఇలా దీనికి ఏం కావాలంటే అల్లం పేస్టు, ఈ మసాలా, చింతపండు నానబెట్టుకోవాలి. చూసారా చింతపండు, ఇది మా ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇలా తయారు చేసుకోవాలన్నమాట. అన్నట్లు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా పులుసు తాలింపు పెట్టేసుకుందాం మరి. ఇదిగోండి బెత్తులు తయారైపోయినాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు శుభ్రం చేసిన తర్వాత, ఇందాక మీరు చూసినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి చూసారా? ఫ్రెష్గా అయిపోతాయి, మనం శుభ్రం చేసుకుంటూ ఉంటాయి. అలాగే దీనికి కావాల్సింది ఏంటంటే చింతపండు నానబెట్టేసాను. ఇది మసాలా, కొంచెము అల్లం పేస్ట్ అది తీసుకోవాలి కదా, ఉల్లిపాయలు, ఉప్పు, కారం అన్నీ తయారు చేసి పెట్టాను. ఇప్పుడు తాలింపు పెడతాము రండి మరి. ఉల్లిపాయ వేసాను, వేగుతుంది. వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. వేగిపోయింది. ఇప్పుడు చేపలు వేసేసుకుందాం. చూసారు ఎంత ఉన్నాయో చిన్న చిన్న బెత్తులు, చూస్తుంటే ముద్దు వచ్చేస్తున్నాయి అనమాట. శుభ్రం చేస్తే ఎంత బాగున్నాయో. తర్వాత కొంచెం ఉప్పు, కారం వేసేసుకోవాలి. సరిపడినంత కారం వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకుని కొంచెం అటు ఇటు కలుపుకోవాలి. మసాలా కూడా వేసేస్తున్నాను. వేసుకున్నాం కదా చింతపండు పులుసు వేస్తున్నాను. పులుసు ఇలా పోసేసుకోవాలి. అన్నీ వేసుకుని అన్నీ వేస్తాం కదా, ఇలా కొంచెం కలుపుకుంటే సరిపోద్ది. ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. మళ్ళీ చూపిస్తాను. పలసగా వేసుకోకూడదు పులుసు, చిక్కగా వేసుకుంటేనే బాగుంటుంది. చూద్దరు కానీ మళ్ళీని అన్నీ వేస్తాం కదా, ఇలా కొంచెం కలుపుకుంటే సరిపోద్ది. ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. మళ్ళీ చూపిస్తాను. పలసగా వేసుకోకూడదు పులుసు, చిక్కగా వేసుకుంటేనే బాగుంటుంది. చూద్దరు కానీ మళ్ళీని. పులుసు అయితే ఎలా ఉందో చూద్దాం.
ఆహా, గుమగుమలాడిపోతుందండి వాసన. బెత్తులు అంటే అస్తమానం దొరకవు, అప్పుడప్పుడు దొరుకుతాయి. దొరికితే మాకు అదృష్టవంతులు అనుకుంటాం. కానీ చేయటం కూడా పెద్ద పని కదా, అందుకే ఎంతో ఎవరో పుచ్చుకోరు. చూడండి, ఇదిగో ఇలా ఉడుకుతుంది. చాలా బాగుంది, చాలా కమ్మటి వాసన చేస్తుంది, ఆకలి చేస్తుంది వాటి ఇంకో వాసన చూస్తుంటే. తినేద్దాం మరి భోజనాలు. మీ పులుసు కూడా చూపిస్తాను. ఇదిగోండి, అలా ఉడికిపోతాయి. ఇంత చిన్నవి ఉంటే ఇడిపోతాయేమో అనుకుంటాం ఎవరో చూస్తే, కానీ అలా ఇడగవండి, అలా ఇరకుండా అలా ఉడుకుతూ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు. ఈ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చెప్పాను కదా, మొత్తం చేయటం అన్నీ అలా తయారు చేసుకుంటే తినటానికి చాలా బాగుంటుంది. ఒక నిమిషం ఉడికిన తర్వాత దింపేస్తాను. ఇంకా మళ్ళీ మూత పెట్టేసుకుందాం. పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంక దింపేశాను. ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో. ఇలాగే తయారు చేసుకోవాలన్నమాట అన్నీ వేసుకుని. ఇప్పుడైతే భోజనం చేసేస్తాను. రైస్లో వేసుకుంటున్నాను. మీరు కూడా తయారు చేసుకోండి ఇలాగా, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తిని చూపిస్తాను మరి. తిని చూస్తాను నేను ఎలా ఉన్నదో. అన్నీ వేసేసాం కానీ సరిపడక ఇంకా సరిపోద్ది, ఏం చూడక్కర్లేదు. చూసారా, ఈ బెత్తులు కూడా ముళ్ళు ఉండవండి అసలు. చిన్న చిన్న ముళ్ళు ఉన్నా మనం గుచ్చుకోవు, అంత చిన్నవి ఉంటాయి అన్నమాట. మనం తీసేసి పారేక్కర్లేదు పులుసులోనే బెత్తులు చాలా బాగుంటుంది తింటాకే. చూసారా ఎంత ఎంత ఉన్నాయో, అసలు ముళ్ళు అనేది ఉండదు. మరి తిని చూస్తాను, సరేనా? ఇంకా భోజనం చేస్తాను. మరి ఎలా ఉందో టేస్ట్ మీకు చెప్తాను. ఇదిగోండి, పులుసు చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. ఈ చేపలు చూసారు ఎంత ఉన్నాయో, చిన్న చిన్న పాల బెత్తులు అంటారు వీటిని. పాల బెత్తుల పులుసు అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, దీనికి ఏ ఇబ్బంది ఉండదు. చాలా బాగుందండి పులుసు.
మరి మీరు కూడా తెచ్చి తెచ్చి ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అస్తమానం దొరకవు మరి, అప్పుడప్పుడు దొరుకుతాయి. కొంచెం పని కష్టమే కానీ చేయటం.
ఈ పాలబెత్తుల పులుసు చాలా రుచిగా ఉంటుందండి. ఇవైతే మనకు రేరుగా దొరుకుతాయి అన్నమాట. అలాగే మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరి. అలాగే నాకు సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్.